పనస పొట్టు ఆవపెట్టిన కూర చేయడానికి కావలసిన పదార్థాలు: దోరగా ఉన్న కాయ ఒకటి మీడియం సైజుది, చేతులకి చాకుకి నూనె రాసుకొని చిన్న చిన్న ముక్కలుగా దాన్ని చెక్కు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పసుపు పావు టీ స్పూను, ఉప్పు రుచికి సరిపడినంత, ఒక 3 టేబుల్ స్పూన్లు అనుకోండి, లేదా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని గుజ్జు, చిటికెడు ఇంగువ. పోపులోకి కావలిస్తే పల్లీలు వేసుకోవచ్చు, ఆప్షనల్. మా జానకి లాంటి వాళ్ళు అయితే జీడిపప్పు కూడా వేస్తారు. పోపు దినుసులు, నూనె, ఒక 3-4 పచ్చిమిర్చి, కారం ఎక్కువ కావాలనుకుంటే కరివేపాకు, ఆవాలు ఒక 2-3 టీ స్పూన్లు, కొంచెం జీలకర్ర 1/4 స్పూను, ఒక 4-5 ఎండుమిర్చి, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్యం నానేసి వాటిని మెత్తగా రుబ్బి పేస్ట్ చేసి ఉంచుకోవాలి. చెక్కు తీసుకొని చిన్న ముక్కలుగా తరుక్కున్న పనసపొట్టుని మిక్సీ జార్లో వేసుకొని ఇలాగా చిన్న బాగా సన్నగా ముక్కలు అయ్యేలాగా చేసుకుంటాం. పూర్వకాలం అయితే కత్తితో చేసుకునేవాళ్ళు. పనస పొట్టు చిన్న ముక్కలు చేసుకోవడం కత్తి ఉండేది. ఇక్కడ మనకి అది అవైలబిలిటీ లేదు కాబట్టి మిక్సీ జార్లోనే నేను వేస్ట్ చేశాను. చూడండి, గ్రైండ్ చేసి పెట్టుకున్న పనస పొట్టుని కుక్కర్లో వేసి ఉప్పు, పసుపు, పులుపు ఈ మూడు వేసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. స్టవ్ మీద నూనె పెట్టి కొంచెం పల్లీలు, పోపు దినుసులు వేసి పోపు వేగుతున్నప్పుడు కొంచెం పచ్చిమిర్చి చీల్చి పెట్టుకొని కరివేపాకు, కొంచెం ఇంగువ వేయాలి. పోపు వేగుతున్నప్పుడు ఈ ఉడికించిన పనస పొట్టుని నీళ్ళన్నీ వంపేసి ఇలా పొడి పొడిగా పిండుకోవాలి. అస్సలు నీళ్ళు లేకుండా ఉప్పు, పసుపు, పులుపు వేసిన పనస పొట్టుని నీళ్ళు లేకుండా పిండేసిలో వేయాలి. కూర ఇలా కాస్త పొడి పొడిగా అయ్యాక ఇందాక చెప్పిన ఆవాలు, జీలకర్ర, కొంచెం బియ్యం, ఎండుమిర్చి కలిపి ఒక చిన్న టిప్, ఫ్రెష్నెస్ ఉంటుంది ఆవాలు రుబ్బిన ముద్దకి. కాస్త ఒక పావు గంట అరగంట అటు ఇటుగా రుబ్బుకున్న ఫ్రెష్గా ఉండడానికని ఒక చిటికెడు ఉప్పు వేసి రుబ్బుదాం. ఆ రుబ్బిన ముద్దని మిశ్రమాన్ని ఇందులో వేసి కలిపేసి జస్ట్ ఒక్కసారి కలిపి ఉంచేస్తామండి. ఎక్కువసేపు ఉంచితే చేదు వచ్చేస్తుంది. సో ఎక్కువసేపు ఉంచకుండా ఒక 2 మినిట్స్ ఇలా జస్ట్ కలిపేసి తీసేయడమే. కావాలనుకుంటే మినప వడియాలు వస్తాయి కదండి, ఒట్టొడియాలు అంటారు, వాటిని వేయించి చివరిగా కలుపుకోవచ్చు. అది ఆప్షనల్, మీ ఇష్టం. పనస పొట్టు ఆవకూర వేడివేడిగా తినడానికి రెడీ.